నేను కోవు నన్ను ఈ ఉమ్మడి కోవూరు అభ్యర్థిగా నారా chandrababu naidu గారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజల ముందుకు మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను. నేను మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేనెవరో చెప్పాలనుకుంటున్నాను. నేను యాక్చువల్గా మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా, నా చదువు అంతా తిరుపతిలో జరిగింది. అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్లారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది. అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో, నా అత్తగారింటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది. నేను మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీ మీ దగ్గరకు వస్తున్నాను కాబట్టి నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను. నేను కోవూరు అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాను. అలాగే కోవూరుకి కొత్త నాయకత్వం అవసరం, దానికి మీ ఓటు చాలా అవసరం. మీ నమ్మకంతో నాకు ఓటేయండి. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా గెలిపించండి. మేము ప్రజా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాం, డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలేదు. మేము ఆల్రెడీ, నేను చెప్పకూడదు, మీకు అందరికీ తెలుసు మేము సేవ చేస్తున్నామని. ప్రజా నాయకులుగా మీ వద్దకు వచ్చి ఇంకా ఇంకా సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులం మేము. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నాకు వేయమని, నన్ను నన్ను మీ అందరిలో మీ కుటుంబ సభ్యురాలిగా ఒకటిగా చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఎవరైనా కానీ నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. మీకు ఎటువంటి సమస్యలున్నా నా ఇంటికి రావచ్చు. నేను అందుబాటులో ఉండ ఉండను అనే విషయాన్ని వదిలేసేయండి. మీరు ఎల్లవేళ నా దగ్గరికి రావచ్చు, మీ సమస్యలు తెలుపుకోవచ్చు. అదేవిధంగా మనం అందరం మన సమస్యలన్నీ తీరాలంటే chandrababu naidu గారిని అందరం కలిసి కట్టుగా ఐకమత్యంతో ముఖ్యమంత్రిని చేసుకోవాలి. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, ఎప్పుడూ చెప్పేలాగే నాకు మీ అందరి ఆశీర్వచనం కావాలి. దానికి నేను మీకు అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు కోవూరు ప్రజలకు అంకితం చేస్తానని మరోసారి చెప్తున్నాను. నమస్తే.
మన ప్రశాంతమ్మ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన దినేష్ రెడ్డి గారికి, మిగతా జన తెలుగుదేశం నాయకులకు అందరికీ ధన్యవాదాలు. సభకు నమస్కారం. ఈరోజు ఇక్కడ మనకు సభ ప్రజా ఆశీర్వాద సభ, కానీ ఇది ఇలా లేదు, విజయోత్సవ సభలాగుంది. కాబట్టి ఆమె రాకతోనే మన విజయం సొంతం. మనకు మా అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారికి మరియు ప్రశాంతమ్మ గారికి ఎన్నో సంబంధాలు, అవినాభావ సంబంధాలు ఉన్నాయని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎలా అంటే రూపాయి సొంత ఖర్చు, సొంత ఖర్చుతో ప్రతి రూపాయితో పదకొండు సంవత్సరాల నుంచి జనసేన పార్టీని నడుపుతూ ప్రజల కోసం నడుపుతున్న మా కళ్యాణ్ బాబు గారు, అలాగే విపిఆర్ ఫౌండేషన్ అయ్యుండి ఎన్నో గ్రామాలకి నీటి నీటి వసతులు, కొన్ని వసతులు, విద్య, వైద్యం అందిస్తున్న వీరు కూడా అదే విధంగా మనకి ఎంతో మంచి చేశారు. గత ఆరు సంవత్సరాలుగా మన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఏ రోజు కూడా సొంత నిధులతో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. అలాంటి మనకు సొంత నిధులతో ఏ పదవి లేకపోయినా కూడా ఈ రోజు మనకి ఇక్కడ వీళ్ళు ప్రజల కోసం ఇంత చేస్తున్నారంటే మనకి పదవిలోకి వస్తే ఎంత చేస్తారనేది మీరు ఊహించాలి. కాబట్టి ఈ రోజు ఆమె రాకతోనే మన కోవూరు నియోజకవర్గం మార్పు చెందబోతుందనేది వాస్తవం. దయచేసి నా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మనల్ని నమ్మి ప్రజలకు మంచి చేస్తూ పదవులు లేకపోయినా చేస్తున్న వారు ఈ రోజు మన కోసం పదవులు వస్తే ఇంకెంత చేయొచ్చు అనే విధంగా మనకి ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను చెప్పడం ఏంటంటే, మనము కృషి చేసి ప్రతి ఒక్కరూ కూడా మీ అమూల్యమైన ఓటుని మన బిడ్డల భవిష్యత్తు కోసం వేసి మన ప్రశాంతమ్మ గారిని గెలిపించాల్సిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను. ఇందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి జై హింద్, అందరికీ కృతజ్ఞతలు. మరొక్కసారి చెప్తున్నాను, ఆమె విజయం మన కోవూరు నియోజకవర్గ విజయం. ఆమెను గెలిపించుకోలేకపోతే అది మనకు అవమానం. మరొక్కసారి గుర్తుపెట్టుకోండి, పదవులు లేకపోయినా ఎన్నో కార్యక్రమాలు చేశారు, పదవులోకి వస్తే ఇంకెంత చేస్తారు. మన నియోజకవర్గం మార్పు చెందడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క ఓటు మనం అందరం కలిసి కట్టుగా ఆమెను గెలిపిద్దామని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
Thank you అండి. వివిధ మోర్చాల అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారిని తమ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రజా ఆశీర్వాద సభకి విచ్చేసిన తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకు, మరి ఈరోజు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రశాంతమ్మ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దేశ పరిస్థితులను ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పది సంవత్సరాల నుంచి లక్ష రూపాయల దాకా, స్వనిధి పథకం మీద యాభై ఏళ్ళ దాకా, ముద్రా పథకం మీద లక్ష నుంచి పది లక్షల వరకు, దాంతో పాటు స్టాండప్ ఇండియా పేరుతో లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు ఈ దేశంలో ఎవరైనా కానీ వ్యాపారం చేసుకోవాలన్నా, పారిశ్రామికవేత్తలు మారాలన్నా వాళ్ళందరూ కూడా సెక్యూరిటీ లేని నిధులు ఇచ్చే విధంగా, ప్రతి బ్యాంకు కూడా ఖచ్చితంగా నిధులు ఇచ్చే విధంగా అందరినీ కూడా ఈరోజు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న నరేంద్ర మోడీ ఈరోజు నేను సవాల్ చేస్తా ఉన్నా, కేంద్రం నుంచి వచ్చే నిధులు కాకుండా ఈ రాష్ట్రంలో అదేవిధంగా మీరు ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా మీ సొంత నిధులతో చేశారా అని అడుగుతా ఉన్నా. ఈరోజు కోవూరులో జరిగే అభివృద్ధి, మనం మన కోవూరు నుంచి కూడా నెల్లూరు టౌన్కి వెళ్ళే రోడ్డు తీసుకున్నాం. వంద అడుగుల రోడ్డు విస్తరణ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వంద కోట్ల వంద అడుగుల రోడ్లని ఈరోజు వంద కోట్లతో పెన్నా మీద మరొక బ్రిడ్జి వేసి కోవూరు ప్రాంత ప్రజలు నెల్లూరుకు అనుసంధానం చేస్తూ వేస్తున్న రోడ్డు కేంద్ర ప్రభుత్వం నిధులు. దాంతో పాటుగా ఈరోజు నెల్లూరు మైపాడు రోడ్డు వేసేది కేంద్ర ప్రభుత్వం నిధులతో. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు అభివృద్ధి మా సొంత నిధులతో ఈ నియోజకవర్గంలో మేమేమన్నా చేశామని చెప్పి చెప్పగలరా అని నేను సందర్భంగా అడుగుతా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం అవినీతికి తావులేని పరిపాలన అందించింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితి ఏంది? మొత్తం అవినీతి, దోపిడీ, కక్ష సాధింపు. ఇంతకు మించి ఏమన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉందా? దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మనొక్కరి తల మీద అప్పు పెట్టడం తప్పితే మరొకటి చేశారా అని నేను అడుగుతా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం నిధులతో వచ్చే పథకాల్ని పక్కదారి పట్టించి తమ పథకాలుగా చెప్పుకోవడం తప్పితే మరొకటి వీళ్ళు చేశారా అని అడుగుతా ఉన్నా. ఇలాంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ అభ్యర్థులుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ ఆశీర్వాదంతో మన ముందుకు వస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా, మరి ప్రశాంతమ్మ గారిని కోవూరు శాసనసభ అభ్యర్థిగా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.